INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఒక్క ప్ర‌సూతి మ‌ర‌ణం సంభ‌వించినా సంబంధిత అధికారులు, సిబ్బందిపై క‌ఠిన చర్య‌లు తీసుకుంటానని విజ‌యనగరం జిల్లా క‌లెక్ట‌ర్ డాక్ట‌ర్ బిఆర్ అంబేద్కర్ హెచ్చరించారు. జిల్లా, డివిజ‌న్ స్థాయి ప్ర‌సూతి, పెరినాట‌ల్ చైల్డ్ డెత్ స‌ర్వైలెన్స్ మ‌రియు రెస్పాన్స్ క‌మిటీ స‌మావేశం క‌లెక్ట‌రేట్ స‌మావేశ మందిరంలో జరిగింది. ఫిబ్ర‌వ‌రి, మార్చి, ఏప్రిల్ నెలల్లో జిల్లాలో ఏడు మాతృ శిశు మరణాలు సంభవించగా వాటిపై క‌లెక్ట‌ర్ సమీక్షించారు. ఆయా మరణాలకు కారణాలు తెలుసుకున్నారు. సిబ్బంది నిర్లక్ష్యాన్ని విడనాడాలని, మరింత బాధ్యతాయుతంగా పనిచేయాలని ఆదేశించారు. మరణాల తర్వాత సమీక్షించడం కంటే అవి సంభవించకుండా అరికట్టడమే మనకు అత్యంత ముఖ్యమని ఆయన స్పష్టం చేశారు. వైద్యారోగ్య సిబ్బంది ఏమాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించినా, ఏమరుపాటుగా ఉన్నా ప్రజల ప్రాణాలకు ముప్పు వాటిల్లుతుందని హెచ్చరించారు.
ఏరియా హాస్పిటల్కి వెళ్తాం.
ఓకే మేడం, నో ప్రాబ్లం. మీరు అదే మెడికల్ ఆఫీసర్ సార్ చెప్పండి. నలుగురు వచ్చారు, నలుగురు ఇంకో మిగతా ముగ్గురు ఎవరు? మీరు రెండు కేసులు ఉన్నాయి సార్. రెండు రెండు నాలుగు ఐదు ఆరు. ఇంకో కేసు మీద ఎక్కడండి? దత్తిరాజు గారు. ఏదమ్మా? Okay okay. So ఇది మీ మెడికల్ ఆఫీసర్ గొల్లపల్లి ఎందుకమ్మా రెండు ఎందుకు వచ్చింది తల్లి?
నేను రాకముందు ఒకటి అయింది.
అది అఫ్కోర్స్ అది రీజన్ చెప్పు. నువ్వు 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 చేసావు నేను అనలా. గొల్లపల్లి గొల్లపల్లి
ఒకటి అబార్టెడ్
మైక్లో మాట్లాడమ్మా.
ఒకటి అబార్టెడ్లో అయింది సార్. ఇంకోటి ఎక్లాంప్షియా యాంటీడయాబెటిస్.
రెండింటికి రీజన్స్ ఏంటని అడుగుతున్నా. ఎందుకు ఆ స్టేజ్? ఏజెన్సీ ఏరియాలో చేసావు, నేను చేశాను. మరి ఏజెన్సీ ఏరియాలోనే మేము చావులు లేకుండా ఆపాము రెండు సంవత్సరాలు మ్యాక్సిమం ఆపాము. ఏజెన్సీ ఏరియాలో ఎవ్రీ మలేరియా డెత్లు ఉంటే స్కూల్స్లో అయితేనేమో జీరో చేశా, మీకు మామూలు విలేజ్లో అయితేనేమో అరవై డెబ్బై వంద. ఎవరైనా పనిష్మెంట్ చేస్తే మిగతా వాళ్ళు అలర్ట్ అవుతారు కదా అని చెప్పి అప్పుడు ఆ ప్రొవిజన్ లేదంట. మళ్ళీ దానికోసం ఎందుకు రివ్యూ మీటింగ్? ఎందుకు రివ్యూ మీటింగ్ అనవసరం కదా. ఇప్పుడు మనం ఒక మా ఒక డిస్కషన్ చేసుకున్నామంటే ఒకసారి మీటింగ్ పెట్టి కూర్చుని మనం కొంత టైం స్పెండ్ చేసి దాన్ని చేసుకున్నామంటే దానికంటూ ఒక రిజల్ట్ అనేది ఏదైనా ఒకటి ఉండాలి. ఎటాగో మీరు అది లేదన్నా భయపెట్టి చేయించే పని లేదన్నా కాబట్టి బతినాడు చేయించండి, ఇది చేసేదేం లేదు ఇక్కడ. లేదు అయినా బతినాడినా సరే మేము ఇట్లాగే రిపీట్ అవుతామంటే దానికి వేరే సెక్షన్స్ ఉన్నాయి. ఈ యాక్ట్ కాదు, ఈ రివ్యూలు కాదు, వేరే సెక్షన్స్ చాలా ఉన్నాయి. అవి అప్లికబుల్ చేయాల్సి వస్తుంది. యాజ్ ఎ డిస్ట్రిక్ట్ మేజిస్ట్రేట్గా ఆ చట్టాలు మేము మళ్ళీ ఉపయోగించవలసిన పరిస్థితి వస్తుంది. ఈ విషయాన్ని మీరు కింద లెవెల్ వరకు, కింద లెవెల్ సిబ్బందికి కూడా మీరు తీసుకెళ్ళండి. ఇక్కడున్న మెడికల్ క్లాసెస్ వచ్చిన మెడికల్ క్లాస్ ఏడుగు మెడికల్ క్లాసెస్ అవనివ్వండి, లేదా డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ అవ్వండి, లేదంటే కింద స్థాయి ఏఎన్ఎంలు వీళ్ళు కూడా వచ్చిన అదే ఆశాలు వీళ్ళు ఎవరు ఉంటే వాళ్ళ వరకు అనివ్వండి. ఇది మాత్రం స్పష్టంగా కిందకి వెళ్ళాలి. ఇక నెక్స్ట్ క్వార్టర్ మీటింగ్లో డెత్ అనే దాని మీద మనం రివ్యూ చేయకూడదు విజయనగరం జిల్లాలో. This is the మన కాన్సెప్ట్.
This is మన గోల్. దీన్ని బేస్ చేసుకుని పనిచేయండి. ఎందుకంటే ఇది ఒక విధంగా చెప్పడం చాలా బాధాకరమైన విషయం. అది ఒక డెత్ మీద రివ్యూ చేయడం ఏంటంటే ఇది కరెక్ట్ కాదు. అది యాక్చువల్గా మనసు ఎందుకు పెట్టారో ఎలా పెట్టారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఒక డెత్ మీద రివ్యూ చేయడం ఏంటి? అసలు డెత్ జరగడమే తప్పు. ఆ జరిగిన తర్వాత దాన్ని మళ్ళీ ఏదో మీరు పోస్ట్ మార్టం చేసినట్టే, దాన్ని పోస్ట్ మార్టం చేస్తారు, పోస్తుంది ముక్కలు ముక్కలు చేసినట్టు ఉంటుంది. అది ఆ పరిస్థితి తీసుకురానికండి, దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఈ ఏడుగురు ఎంతమంది మెడికల్ వేస్తున్నారు?
ఏడుగురు ఉన్నారు.
ఎవరు మెడికల్ ఏడుగురు ఎవరు? కూర్చో కూర్చుని చెప్పు, కూర్చుని చెప్పు, కూర్చుని చెప్పు. మీరమ్మా ఎక్కడమ్మా? మీరమ్మా?
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.